హైడ్రా ఇదొక సంచలనం అయిపోయింది. హైదరాబాద్ మహానగరంలో మరి ఎంతో చెరువులు, కుంటలకు సంబంధించి మరి అనేక రాజకీయ నాయకుల ఆక్రమణలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి అసలు ఎవరు ఇందులో మంచివారు చెడ్డవారు అనేది కాకుండా మరి రాజకీయ నాయకులే ఎక్కువగా ఈ ఆక్రమణలకు గురి చేసినట్టుగా ఉన్నారు. రాజకీయ నాయకుల వారసత్వానికి సంబంధించిన వాళ్ళే మరి ఎక్కువగా దానికి సంబంధించిన చెరువులు, కుంటలు, నాలాలని ఆక్రమించినట్టుగానైతే స్పష్టంగా కానొస్తుంది. చూస్తూనే ఉండండి VBS TV, ప్రతి క్షణం ప్రజల కోసం. మరి ఈ నమస్తే తెలంగాణ పత్రికలో మరి చూద్దాం ఒకసారి. ఇదేం ద్వంద్వనీతి, బీఆర్ఎస్ నేతలే లక్ష్యంగా కూల్చివేతలు, ఓవైసీ మెడికల్ కాలేజీకి సమయం ఇస్తామన్న సీఎం, హైడ్రా కమిషనర్. ఎమ్మెల్యే మర్రికి చెందిన ఎంఎల్ఆర్ ఐటీకి రెవెన్యూ శాఖ మరోసారి నోటీసులు, 7 రోజుల్లో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు కూల్చివేయాలని హెచ్చరిక. 111 జీవో పరిధిలోనూ నోటీసులు జారీ చేస్తున్న స్థానిక సంస్థలు. మరి ఇక్కడ నా సంబంధించినటువంటి నా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి నిర్మాణాలు ఉంటే కూల్చేస్తా, దానికి సంబంధించిన మరి రుజువులు వాటికి సంబంధించిన ఇయ్యాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఉంది. బఫర్ జోన్లో ఉంటే నాకు వివరాలు ఇవ్వండి, ఓల్డ్ సిటీ కాదు ఏ సిటీకైనా వచ్చి కూలగొడతాం, పార్టీలతో సంబంధం లేకుండా కూల్చివేతలు సీఎం. రుజువు ఇదిగో, కూల్చేది ఎప్పుడు? దుర్గం చెరువు ఎఫ్టీఎల్ భూముల్లో సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి సొంతిల్లు, ఆక్రమణలను ఎప్పుడు కూల్చేస్తారు? సీఎం రేవంత్ రెడ్డికి నెటిజన్ల సూటి ప్రశ్న. అక్రమ నిర్మాణంపై సోషల్ మీడియాలో చర్చ. మరి ఈ నిబంధనలు ఏవైతే ఉన్నాయో మరి హైడ్రా ప్రత్యేకమైన ఇదొక హైదరాబాద్ మహానగరానికి మరి ఒక ప్రత్యేకమైన మరి హైడ్రాని కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మరి ఐఏఎస్, ఐపీఎస్కు సంబంధించినటువంటి మరి రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి మున్సిపాలిటీ పరిధి జిఎంహెచ్సికి సంబంధించినటువంటి వీళ్ళందరినీ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి మరి ఈ అక్రమ నిర్మాణాలు, చెరువులు, ముఖ్యంగా చెరువులు కబ్జా చేసినటువంటి వాళ్ళకు మాత్రం అంతు చూస్తామన్నారు. మరి చక్క చక్క ముందుకు పోతున్నట్టుగా ఉంది. మరి కొంత బ్రేక్ పడ్డట్టు అయితే ఉన్నది. మరి అసాదుద్దీన్ ఓవైసీ, మరి అక్బరుద్దీన్ ఓవైసీ, మరి వీళ్ళు మరి ఆ దుర్గం దానికి సంబంధించిన చెరువుని మరి ఆ చెరువు శిఖంకి సంబంధించిన దాంట్లో మరి పూర్తిగా ఆ చెరువులనే మరి ఆ ఫాతిమా కాలేజీలు కావచ్చు, మరి మెడికల్ కాలేజీ, తర్వాత మరి నర్సు కాలేజీ, ఇటు సంబంధించిన అన్ని కూడా మరి ఆ దాంట్లోనే ఆ చెరువులనే ఉన్నాయి. మరి దాని పక్కన కూడా మరి అటు అంచు నుంచి మరి కొంతమంది ఆక్రమిస్తున్నట్టుగా కానొస్తుంది.
మరి అందుకే మరి నన్ను ఆల్రెడీ నాకు తూటాలు దిగినాయి. మరి మీరు కత్తులతోటి పొడిచినా పర్వాలేదు కానీ నా కాలేజీలు కూల్చొద్దని మరి నిన్న బెబ్బేలు పెట్టినట్టుగా కానొచ్చింది. మరి ఏటికైనా ఆగే సమస్య లేదు. కాకపోతే విద్యార్థులు ఈ కాలేజీలు కాబట్టి కొంత సమయం వాళ్ళకి ఇస్తున్నామని చెప్పారు. మరి అదైతే జరుగుతుంది. మరి మా చుట్టమైనా తోడబుట్టినైనా వదిలిపెట్టే లేదు. ఎవరైనా మాకు ఒక్కటే, ప్రభుత్వానికి ఎవరైనా ఒకటే, తర్వాత ఆ హైడ్రా సంబంధించిన వాళ్ళకు కూడా అదే చెల్లుబాటు అవుతుంది తప్పితే మరి దగ్గర అయిన వాళ్ళకు కానోళ్ళని మరి దీంట్లో మినహాయింపు ఉండదు అని మాత్రం ముఖ్యమంత్రి కమిషనర్ చెప్తున్నారు. మరి ఇక్కడ నిబంధనలకు లోబడే కూల్చివేతలు ఉండాలి, ఆధారాలు పరిశీలించాకే చర్యలు హైడ్రాకు స్పష్టం చేసిన హైకోర్టు. మర్రి మారుతి విద్యా సంస్థలకు ఊరట, కూల్చివేత నోటీసులను రద్దు చేసి షోకాజ్ నోటీసులుగా మార్చిన కోర్టు. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేతకు హైడ్రా మరి చేపడుతున్న చర్యలన్నీ చట్ట నిబంధనలకు అనుగుణంగా ఉండాలని హైకోర్టు తేల్చి చెప్పింది. మర్రి మారుతి ఎడ్యుకేషన్ సొసైటీ విద్యా సంస్థల నిర్మాణాలను కూల్చివేసేందుకు 7 రోజుల గడువుతో తహసీల్దార్ ఇచ్చిన నోటీసులను రద్దు చేసి వాటిని షోకాజ్ నోటీసులుగా సవరించి FTL buffer జోన్లపై నోటిఫికేషన్లు జారీ చేసి ఆక్రమణదారులకు నోటీసులు ఇవ్వాలని, వారు చూపించే ఆధారాలను పరిశీలించాకే ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. మర్రి మారుతి ఎడ్యుకేషన్ల సొసైటీలపై పిటిషన్లు పరిష్కారమైనట్టు ప్రకటిస్తూ తుది ఉత్తర్వులు జారీ చేసింది. అసలు మీరు స్వచ్ఛంగా ప్రభుత్వ భూములు కాకుండా మీరు కొనుక్కొని కట్టుకున్న భూములు అయితే మరి మీరు కోర్టులకు ఎందుకు పోవాలా? ఏం దొంగ బుద్ధులే మీ కాలేజీలు ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు మీ ఇష్టం వచ్చినట్టుగా ఆక్రమించి పదవులను అడ్డం పెట్టుకొని మరి అటిని మరి అన్ని పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. మరి ఈ కాక వెనకకపోతే మరి సిపిఐ జాతీయ కార్యదర్శి మరి నారాయణ చెప్పినట్టుగా ముఖ్యమంత్రి మేరకు చుట్టుకుంటది. మరి దీన్ని ఏమాత్రం కూడా వెనక ముందు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మరి కూలగొట్టాల్సిందే. మరి హైకోర్టుకు మీరు నిజంగా బుద్ధిమంతులైతే ప్రభుత్వ భూములు ఆక్రమించకపోతే, చెరువు శిఖములు ఆక్రమించకపోతే, చెరువులలో బడులు కట్టకపోతే, బడులు అనే ఒక పిల్లలకు విద్యను అందిస్తున్నామనే ఒక దొంగ సాకుతోటి ఈ ప్రభుత్వ భూములు, ప్రభుత్వ చెరువులని మరి నాలాలను అది మీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించరు. ఇది స్పష్టంగా అనుస్తుంది. మరి ఎడ్యుకేషన్ కావచ్చు, అట్లాగే మరి మారుతి విద్యా సంస్థలు, మరి మారుతి విద్యా సంస్థలు ఏ అవుతున్నాయో మరి వాళ్ళు నిజంగా మీరు ప్రభుత్వ భూముల్లో ఆక్రమణ చేయకపోతే మరి మీకు అంత భయం ఎందుకు? అసలు హైకోర్టుకు పోవాల్సిన అవసరం ఏముంది? పల్లా రాజేశ్వర రెడ్డి అంతే, మరి మహాత్మాకు మరి వీళ్ళు కూడా మరి అదే ఆలోచనలో ఉన్నారు. మరి మీరు అసలు నిజంగా బుద్ధిమంతులు అయితే మరి రాజకీయ ఏదైతే ఉన్నదో రాజకీయ లబ్ధి చేకూరకుండా ఉన్నట్లయితే మీ సొంత డబ్బులు పెట్టి కొనుక్కుంటే మరి ఇప్పటికే మరి విద్యార్థుల దగ్గర వాళ్ళ రక్త మాంసాలు, కుటుంబాలలో వాళ్ళ రక్త మాంసాలు వడ్డీ మరి మీకు ఫీజులు లక్షల ఫీజులు కట్టారు. మరి ఆ ఫీజులతోటైనా ఇప్పుడు కోట్లు పెట్టి కట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రభుత్వ చెరువు శిఖానికి సంబంధించిన భూములలో మీరు ఇండ్లు కట్టుకొని, కాలేజీలు కట్టుకొని పిల్లల మీద మీ ఇష్టం వచ్చినట్టుగా మరి ఫీజులు రుద్దుతూ మరి ఆ ఫీజులని ఈ ఫీజులని వాళ్ళని ఎంతో ఇబ్బందులు పెట్టి మీరు దుర్మార్గుల్లాగా చేస్తారు. మీరు బడులు కాదు మరి విద్యాదానం చేయాలని మరి వెనకట చెప్పినప్పటికీ మీరు విద్యాదానం కాదు విద్యని అమ్ముకుంటుర్రు. దానికి ప్రభుత్వ అధికారులు కూడా విద్యాశాఖకు సంబంధించిన వాళ్ళు కూడా మరి సహకరించి మీ ఇష్టానుసారంగా చేస్తున్నారు. అందుకే మరి ఇట్లా తయారవుతురు. నిజంగా మీకు అసలు మీరు ప్రభుత్వ భూమిని ఆక్రమించకుండా ఉంటే కోర్టుకు ఎందుకు పోవాలని అడుగుతున్నాం. మీరు బుద్ధిమంతులే కదా, మీరు ఎక్కడ ఏది చేయలేరు కదా. మరి అలాంటి వాళ్ళు కోర్టులకు ఎందుకు పోతురు? ఇలా మరి మన మర్రి తర్వాత మారుతి విద్యా సంస్థలు కావచ్చు, లేదంటే మరి అనురాగు విద్యా సంస్థలకు సంబంధించిన విద్యా దాలకు సంబంధించిన వాళ్ళు, మరి అట్లాగే మరి ఫాతిమాకు సంబంధించిన వాళ్ళు. అసలు మీరు దొంగలు, మీరు దొంగ వ్యవహారం చేసి మీరు ప్రభుత్వ భూముల్ని చెరువులు ఆక్రమణ చేసుకొని నిన్న అధికారులు వచ్చి నోటీసులు ఇవ్వడానికి వస్తే వాళ్ళ దౌర్జన్యం అనురాగ్ కాలేజీకి సంబంధించిన మల్లారెడ్డి కాలేజీకి సంబంధించిన వాళ్ళు. అసలు ఎంత దుర్మార్గం! మీరు ఆక్రమించలేదుగా, మరి నోటీసులు ఎందుకు తీసుకోరు? అసలు అల్లకి ఎందుకు రానియరు మీరు? మీ జాగిర్లు ఉన్నాయా ఏమన్నా? ప్రజల సొమ్ము అది. మీ ఇష్టం వచ్చినట్టుగా ఆక్రమణలు చేసుకొని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అధికారులను ఇబ్బంది పెడుతున్నారు. అధికారులకు లంచాల ఆశ చూపేదే మీరు. ఈ ఏవైతే ఇష్టం వచ్చినట్టుగా ఆక్రమణలు చేసుకొని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అధికారులను ఇబ్బంది పెడుతున్నారు. అధికారులకు లంచాల ఆశ చూపేదే మీరు. ఈ ఏవైతే దొంగ పట్టాలకు సంబంధించి దొంగ బుద్ధులు ఏవైతే ఆక్రమణలకు గురి చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఈ దొంగ బుద్ధులు చేస్తారు. అధికారులను లంచాల పేరు మీద మభ్య పెడతారు. అధికారులు కూడా దొంగ శాఖలు చేసి మరి వాళ్ళ ఇష్టానుసారంగా ఆ రోజు ఇచ్చిర్రు. మరి ఆల్రెడీ జన్వాడకు సంబంధించింది అదే జరిగింది. మరి అధికారులు మరి ఆల్రెడీ అధికారులను కూడా అధికారుల పై కూడా చర్యలు తీసుకోవాలని మరి మెటిజన్లు మరి ఆ ఎత్తున సోషల్ మీడియాలో పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏ అయితే ఉన్నాయో అక్రమ నిర్మాణాలకు సంబంధించి మరి చెరువులకు ఆక్రమణకు సంబంధించి ఐబీ అధికారులు కావచ్చు, మరి రెవెన్యూ అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఒక్కరిని కూడా వదలకుండా వీళ్ళందరి పైన ఖచ్చితంగా కేసులు పెట్టాల్సిందే. వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తే తప్పితే ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అధికారులు మరి జాగ్రత్తగా ఉంటారు. మరి అప్పుడు ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారో, ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులందరినీ కూడా సస్పెండ్ చేస్తూ వాళ్ళకు జైలు అనుభవించే విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జన్వాడ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణమే, గ్రామ పంచాయతీ అనుమతి కూడా తీసుకోలేదు.
ఎన్నికల అఫిడవిట్లో లీజుకు తీసుకున్నట్లు లేదే, తప్పుడు సమాచారం ఇచ్చిన కేటీఆర్ ఎమ్మెల్యేగా అనర్హుడు. చెరువులు, నాలాల ఆక్రమణపై తగ్గేదేలే, ఎవరిని వదలం, ఎంతటి వారైనా ఉపేక్షించం. బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లోని నిర్మాణాలు కూల్చేస్తాం, మా కుటుంబ సభ్యులని ఉన్నా నేనే కూల్చేయిస్తా. హైడ్రాకు ప్రత్యేక పోలీస్ స్టేషన్ మంజూరు చేస్తాం. మీడియాతో ఇష్టాగోష్ఠిగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తుండు మిస్టర్ కేటీఆర్, కేసీఆర్. మరి మీరు హరీష్ రావు, మీరు ఏదైతే మరి సిపిఎం ఏదైతే బీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళని మరి టార్గెట్ చేసి అంటారు, నా సొంత తమ్ముడైనా మీరు అక్కడ వాస్తవంగా జరిగింది అది ఖచ్చితంగా అదే అని అంటే మాత్రం తప్పుడు అధికారులు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఎవరికైనా ఒకటే చట్టం ఒకటే అని అక్కడ ముఖ్యమంత్రి చెప్తుండు. ఎవరైనా వదిలిపెట్టే లేదు, చట్టం చట్టం పని చేసుకుంటా పోద్ది. మరి నువ్వు అది లీజుకు తీసుకున్నావు అంటున్నావు కదా, మరి లీజుకు సంబంధించిన అఫిడవిట్ లో ఎందుకు పెట్టలేదు? మరి అవన్నీ మరి అసలు పర్మిషనే తీసుకోలేదు, గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళతో కూడా పర్మిషన్ తీసుకోలేదు అంటున్నారు. మరి దీనికి సంబంధించి మరి కేటీఆర్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళంతా కూడా ఇష్టారాజ్యంగా ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మరి ఆక్రమించుకొని మరి చెరువులని, కుంటలని, నాలాలు వీటన్నిటి కూడా ఆక్రమించడంతో ఇలా హైదరాబాద్ చిన్న వర్షం వచ్చినా చిత్తడి చిత్తడి అవుతుంది, ఎంతో ఇబ్బంది పడుతున్నాం పరిస్థితి. మరి హై కేటగిరీలో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద ఇండ్లు, పెద్ద పెద్ద హైట్లో కట్టుకున్నట్టు ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి సామాన్య మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు మరి ఎంతో ఇబ్బందులు పడుతూ చిన్న చిన్న గుడిసెలతోటి లేదా చిన్న చిన్న ఇండ్ల మరి నిర్మించుకున్నారు. ఆ వాటిల్లోకి మరి వాళ్ళు హైట్ పెట్టలేక తర్వాత మరి పెట్టుబడి ఎక్కువ అవుతుందనే ఆలోచనతోటి మరి వాళ్ళు ఉన్న దాంట్లో సర్దుకుపోతే ఈ రోజు ఈ నాలాలు మరి అన్ని కబ్జా చేయడం వల్ల, చెరువులు కుంటలు కబ్జా చేయడం వల్ల మరి వర్షం వస్తే మరి మహానగరంలో అనేకమైన వరద వస్తుంది. మరి ఇళ్లకే నీళ్ళు వచ్చి మరి ఎత్తుపోసుకునే పరిస్థితి కూడా ఉంది. ఇదంతా కూడా మరి గత 10-15 ఏళ్ల నుంచి తప్పిదాలు జరిగినాయి అనేది వాస్తవం. మరి దీన్ని పరిశీలన లేకుండా పరిశీలించి మరి ఎప్పటికప్పుడు మరి ముందుకు పోతున్నట్టుగానైతే ఉన్నది. మరి సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ మరి ఎక్కడ అడుగు వెనకకేసినా తన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అని వెనకకు పోయినా మరి నవ్వుల పాలైతే కనుక మరి ఎప్పటికీ ఆలోచన చేయకుండా అది ఎవరైనా సరే విద్యా సంస్థలైనా సరే వాళ్ళు ఎమ్మటే ఇమీడియట్ గా ఆ విద్యా సంస్థలకు సంబంధించిన మరి నిజంగా వాళ్లకు పట్టాలుండి నిజంగా అవి గవర్నమెంట్ భూములు కాకుండా ఉంటే కోర్టులో పోవాల్సిన అవసరం లేదు. నీ కాగితాలను వాళ్ళకు ఎప్పటికప్పుడు మరి ఎవరైతే హైడ్రా కమిషనర్ ఉన్నారో, ఎవరైతే జిహెచ్ఎంసీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకే నీ కాగితాలు ఇచ్చేసి నీ పర్మిషన్, నీ ఒరిజినల్ పట్టా కాగితాలు అవన్నీ ఇస్తే వాళ్ళు నీకు నోటీసులు ఇయ్యరు కదా. నోటీసులు ఇచ్చిన వెంటనే వాళ్ళకి ఆ పేపర్స్ ఇస్తే వాళ్ళు వెనకపోతారు. వాళ్ళది పట్టా భూమే, మరి అంత బాగానే ఉంది, మేము వాళ్ళని కూల్చట్లేదని వాళ్ళే ప్రకటన చేస్తారు కదా. మీరు కోర్టులకు ఎందుకు పోతురు అంటే ఖచ్చితంగా మీరు తప్పు చేసినట్టే. దీని మీద మీరు కోర్టులకు పోయిర్రు అంటే దొంగ గవర్నమెంట్ భూమిని, చెరువులని, నాలాలని ఆక్రమించినట్టే. ఖచ్చితంగా మీరు తప్పులు చేసి చేపటికే ఎక్కడ మాయి కూలగొడతారో అని ఒక రాద్ధాంతం చేయడానికి, తర్వాత రాజకీయంగా లబ్ధి పొందడానికి కొంతమంది మరి ఈ విధంగా చేస్తున్నారు అనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా కానొస్తుంది. ఈ మర్రి కాలేజీలపై హైడ్రా నజర్. ఇక్కడ చూడండి, ఇది మొత్తము ఇక్కడ స్పష్టంగా చూడండి. ఇక్కడ ఇగో ఇది రోడ్డు, ఇగో ఇది మొత్తం చెరువే. ఈ చెరువులనే మరి ఇక్కడ ఏదైతుందో మరి ఈ చెరువుకు సంబంధించే మరి ఇక్కడ ఇది ఎంత, ఇగో ఈ కాలేజీ, ఈ ఎంత ఇది కాలేజీ, మరి ఇదంతా కూడా చెరువే. ఇది ఇగో ఇది తూముకు సంబంధించి మరి ఇదంతా కూడా చెరువుకు సంబంధించిందే. మరి ఇక ఈ చెరువులో కట్టి మరి ఇక జనాలని ఇబ్బంది పెట్టడం తప్పితే ఇంకేమన్నా ఉందా? మళ్ళీ వీళ్ళు బుద్ధి లేకుండా ఎంత బాగా కోర్టులోకి పోయిరట. కోర్టు నిజంగా కూడా కుత్బుల్లాపూర్కు సంబంధించి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీలోని మరి దుండిగల్ చిన్నదామర చెరువుపై హైడ్రా నజర్ పెట్టింది. ఇందులో ముఖ్యంగా మేడ్చల్ కలెక్టర్ ఆదేశాలతో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన MLRIT aeronautical కాలేజీలు చిన్నదామర చెరువులో నిర్మించిన అక్రమ నిర్మాణాలకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. దుండిగల్ చిన్నదామర చెరువు మరి లేక ఐడి 2811 సర్వే నెంబర్ 405, 405, 485, 486, 488, 492 విస్తీర్ణం 123 ఎకరాల 5 గుంటల భూమి ఉండగా సుమారు 8 ఎకరాల చెరువును ఆక్రమించి మరి మర్రి రాజశేఖర రెడ్డి అక్రమ నిర్మాణాలు చేపట్టడాన్ని 2007లో హైకోర్టులో కేసు నమోదు కావడంతో విచారించిన న్యాయస్థానం అక్రమ నిర్మాణాలను గుర్తించి చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించడంతో deputy solicitor general of India Praveen Kumar ఆదేశాలతో గవర్నమెంట్ ప్లీడర్ ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఫిబ్రవరి నెలలో చెరువును సందర్శించి అక్రమ నిర్మాణాలను గుర్తించి అధికారులకు నివేదిక పంపారు. నివేదిక ఆధారంగా ఫిబ్రవరి 20వ తేదీన కలెక్టర్ గౌతమ్ పరిశీలించి అక్రమ నిర్మాణాలు కూల్చివేయడంతో అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడంతో కూల్చివేతలు బ్రేక్ పడింది. హైకోర్టు ఉత్తర్వుల గడువు ముగియడంతో రెవెన్యూ అధికారులు సమాధానం ఇవ్వాలంటూ శుక్రవారం నోటీసులు జారీ. ఇక చూడండి ఎంత దుర్మార్గం అది. ఫిబ్రవరిలోనే చెప్పారు. నువ్వు ఒరిజినల్ అయితే మరి నీకు ఆ టైం ఉన్నప్పుడే హైకోర్టు ఒక 4 రోజులు టైం ఇచ్చింది. ఈ లోపు నువ్వు దాన్ని చూసుకోవాలి. ఏమయ్యా మరి రాజశేఖర రెడ్డి నీ ఇష్టమైనట్టు చేసుకోవడానికి అది ఏమన్నా నీ సొంత భూమి, ప్రజల భూమి అది. మరి దీన్ని ఇటువంటివి చేసుకుంటా తప్పుడు వ్యవహారాలు చేసుకుంటూ మరి నువ్వు పోయి హైకోర్టులో పోయి నోటీసులు తెచ్చుకొని ఈ ఒత్తిడియే హైకోర్టు ఇచ్చినంత మాత్రాన ఆగదు. అది ఒరిజినల్ నీకు సంబంధించిన వాళ్ళ అధికారం చట్టం వాళ్ళ చేతిలో ఉంటది. వాళ్ళ ఇష్టం, నీ ఇష్టమైన నువ్వు చేస్తానంటే ఖచ్చితంగా అది పిల్లల భవిష్యత్తు కాబట్టి ఆలోచన చేస్తారు. ఏరోనాటికల్ తర్వాత ఇంజనీరింగ్ కాలేజీ వీటికి సంబంధించిననే కాబట్టి నీ కర్మ నువ్వు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు దాన్ని ఇమ్మీడియట్లీగా మరి కూలగొట్టే ప్రయత్నం చేసుకో, లేదంటే మాత్రం అది ఖచ్చితంగా జరుగుద్ది. కోర్టు ఒకసారి రెండుసార్లు చూస్తుంది. అది నువ్వు నీ అడ్వకేట్ కూడా ఎంతసేపు వాదించలేడు. అది నీకు అది ఏదైనా తప్పుడు ఆలోచన తేలిన మరుక్షణం మరి నువ్వు జైలు పాలయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే అది 125 ఎకరాల చెరువు అని అక్కడ స్పష్టంగా కానొస్తుంది. దాని మీద ఎంక్వైరీ చేసినాకనే నువ్వు 8 ఎకరాలు అంటే మామూలు మాట కాదు. 8 ఎకరాలు అంటే దరిదాపు ఒక 1150 ఎకరాలకు, 1000-1500 ఎకరాలకు నీరు పారే చెరువు అది. మరి 8 ఎకరాలకు తక్కువ ఉండదు. మరి అలాంటి చెరువు నుంచి నువ్వు ఆక్రమణ చేసినవంటే ఎంత దుర్మార్గువా బాబు నువ్వు, నాకు అర్థం కావట్లేదు. కానీ మీరు ఇలాంటివన్నీ చేసుకొని మరి చాలా చాలా చేస్తున్నారు. హైదరాబాద్ మహానగరంలో నాలాలతో సహా మరి కొంతమంది ఏమో ఏమంటారు అది అరటి తోటలు వేసారు, కొంతమంది కూరగాయలకు సంబంధించిన అవి పెట్టుకున్నారు, నాలాలు ఆక్రమించుకొని కొంతమంది ఏమో పండ్ల తోటలు వేసుకున్నారు. మరి ఇట్లా ఆ నాలాలను ఆక్రమించి మరి 10-12, 10-15 ఏళ్ల నుంచి వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు. మరి ఈ తెలంగాణ ఉద్యమం టైంలో మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఈ తెలంగాణ గొడవలు వీటిని చూసుకోవడమే సరిపోయింది. మరి ఆ టైంలోనే మంచిగా అదును చూసి మరి అంత దొంగలు మరి ఇష్టానుసారంగా మరి ఆక్రమణలకు గురి చేసినట్టుగానైతుంది. ఇప్పటికైనా మరి తప్పుడు ఆలోచనలు మానుకొని మరి నువ్వు ఎట్లాగ చెర్లలో కట్టుకున్న మీరు ఇమీడియట్ గా దొంగలు మరి ఇష్టానుసారంగా మరి ఆక్రమణలకు గురి చేసినట్టుగానైతుంది. ఇప్పటికైనా మరి తప్పుడు ఆలోచనలు మానుకొని మరి నువ్వు ఎట్లాగ చెర్లలో కట్టుకున్న మీరు ఇమీడియట్ గా ప్రభుత్వ భూములకు సంబంధించిన వాటి వరకు కూలగొట్టుకొని మీ భూముల్లో పట్టా భూములు ఏవైతున్నాయో మీ భూముల్లో మీరు ఉంటే మరి మంచిది. మరి ప్రభుత్వానికి లాభదాయకంగా ఉండాలి. ఒక ప్రజాప్రతినిధులుగా కొంతమంది, తర్వాత మరి ప్రభుత్వ ఏవైతున్నాయో రిఫండేషన్ మరి వాటికి సంబంధించిన ఫండింగ్ తీసుకొని మరి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ తీసుకొని మీరు కాలేజీలు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నటువంటి మీరు భూములు కొనాలి. ప్రజల తల్లిదండ్రుల కాడ నుంచి ఫీజులు ఒక రోజు లేట్ అయితే పిల్లల్ని విద్యార్థుల మధ్యలో నిలబెట్టి వాళ్ళ సిగ్గు తీసే మీరు మరి ప్రభుత్వ భూములలో మీ ఇష్టానుసారం కట్టుకోవడానికి బుద్ధి జ్ఞానం ఉండాలని ఈ సందర్భంగానే తెలంగాణ ప్రజలు మరి తెలంగాణ ప్రజల తరపున అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది.